మిత్రులారా, ఈరోజు మన గీతామయి లీగల్ సర్వీస్ ద్వారా ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. సాధారణంగా చెక్ బౌన్స్ కేసులో అక్యూజ్డ్ అంటే ముద్దాయి చనిపోతే మరి ఏంటి? ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, ఒక వ్యక్తి మీద కేసు వేయటం జరిగింది, అంటే ఈ యొక్క cheque bounce case N I Act వేయటం జరిగింది. ఆ యొక్క ముద్దాయి చనిపోతే మరి మనకి రావాల్సినటువంటి అమౌంట్ని ఎవరి ద్వారా రికవరీ చేసుకోవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, వారు వారసుల ద్వారా రికవరీ చేసుకోవచ్చా లేదా వైఫ్ నుంచి రికవరీ చేసుకోవచ్చా అనే దాని మీద ఈరోజు ఒక క్లారిటీగా మీకు ఒక వివరణ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు సమాజంలో ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియచేయాలని గీతామయి లీగల్ సర్వీస్ని స్థాపించి ఆ లీగల్ సర్వీస్ ద్వారా ఉచితంగా న్యాయ సలహాల్ని ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించవలసింది కోరుచున్నాను. మరి ఈరోజు క్వశ్చన్ చెప్పాను, మరొక్కసారి మళ్ళా చెప్తాను. చెక్ బౌన్స్ కేసులో అక్యూజ్డ్ మరణిస్తే ఆ యొక్క అమౌంట్ని ఎవరి ద్వారా మనం రికవరీ చేసుకోవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, బి దగ్గర నుంచి నాకు అమౌంట్ రావాలి, నేను బి మీద కేసు వేయటం జరిగింది. మరి బి అనే వ్యక్తి మరి అనారోగ్య పరంగా కానీ లేదా ఒక యాక్సిడెంట్ పరంగా కానీ మరణించడం జరిగింది. మరి ఆ వ్యక్తి మరణించిన తర్వాత అతని నుంచి మనం రికవరీ ఎవరి ద్వారా చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ క్వశ్చన్ అనమాట. రికవరీ అనేది అతను చేసినటువంటి అప్పుకి అతనే బాధ్యుడు. చెక్ బౌన్స్ కేసులో మరి బిఎన్ఎస్ చట్టం ప్రకారం, చట్టం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ప్రకారం క్రిమినల్ కేసులో ముద్దాయి చనిపోతే కేసు కొట్టివేయబడును. అలాగే ఎన్ఐ యాక్ట్ ప్రకారం చెక్ బౌన్స్ కేసులో కూడా ముద్దాయి చనిపోయినా కేసు కొట్టివేస్తారు. వారి పిల్లలను మరి ఎవరిని కూడా చేర్చరు. ఎందుకంటే తప్పు చేసిన వారు శిక్షార్హులు, ఒక నేరానికి మరొకరు బాధ్యులు కారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి ఏదైనా ఒక తప్పు చేస్తే అతనే బాధ్యుడు అవుతాడు, అతని కుటుంబ కుమారులు లేదా అతని యొక్క కుటుంబ సభ్యులు బాధ్యులు కారు. అలాగే బి ఎన్ఐ యాక్ట్ లో కూడా మనకి మనం ఒక వ్యక్తి మీద చెక్ బౌన్స్ కేసు వేస్తే అతను మరణిస్తే అతనే బాధ్యుడు అవుతాడు. కాబట్టి ఇది వాళ్ళ పిల్లల్ని వాళ్ళని ఎవరిని కూడా మనం పరిగణనలోకి తీసుకోము. అతను చనిపోతే ఆ కేసు కొట్టివేయబడును. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క విషయాన్ని గమనించవలసింది కోరుచు మరి గీతామయి లీగల్ సర్వీస్ ద్వారా మీకు ముందు ముందు కూడా అనేక విషయాలు కూడా తెలియజేస్తామని తెలియజేస్తూ మరి advocate Tammineni Pandu, thank you అండి ఎవరిబడి.